నంద్యాల పట్టణంలో దోమల నివారణకు జెడ్పీటీసీ ఔదర్యం చూపారు తన సొంత నిధులతో పది పార్కింగ్ మిషన్లు పది పిచికారి మిషన్లు తెప్పించారు నంద్యాల పట్టణంలో దోమల నివారణకు మున్సిపల్ అధికారులు చేతులెత్తేశారు కౌన్సిల్లో కౌన్సిల్ సభ్యులు దోమల నివారణ చేపట్టాలని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చినా ఫలితం లేకపోయింది ఇటీవల కాలంలో వైసీపీలో గోకుల్ రెడ్డి రవి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది ఈ నేపథ్యంలోనే ప్రజలు విసిగిపోయి గోకుల్ రెడ్డిని కలిశారు దోమల నివారణకు తన వంతు కృషి చేస్తానని మాట ఇచ్చారు ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం దోమల నివారణకు సొంత నిధులతో యంత్రాలను తెప్పించి పూజా కార్యక్రమాలు నిర్వహించి మిషన్ వార్డులోకి పంపించారు ఈ సందర్భంగా గోకుల్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల ఒక చరిత్ర కలిగిన మున్సిపాలిటీ దోమల నివారణకు ప్రజలు ఇబ్బంది పడుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు అని అన్నారు దోమల నుంచి ప్రజలను కాపాడేందుకు పది పార్కింగ్ యంత్రాలు పది పిచికార్ యంత్రాలు తీసుకొచ్చారని ఈ రోజు కొన్ని యంత్రాలు వార్డుల్లోకి వెళుతున్నాయని అన్నారు అంచులంచులుగా నంద్యాల పట్టణంలోని నలభై రెండు వార్డులతో పాటు నంద్యాల మండలం గోస్పాడు మండలాలలో దోమల నివారణకు యంత్రాలు పంపిస్తానని అన్నారు ప్రజల కోసం మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని ఆయన పేర్కొన్నారు అంటూ ప్రజలు పట్టణంలో ఏ బజారు చూసినా దోమల బిడ్డ ఎక్కువ ఉంది చాలామంది అంటుంటారు ప్రభుత్వం వారు నెలకు ఒకసారి రెండుసార్లు చేస్తున్నారు కానీ కంద్యాల మండలం జడ్పీటీ శ్రీ గోకుల కృష్ణారెడ్డి గారికి ప్రజల అభ్యర్థుల మేరకు ఈ ఆలోచన రావడం చాలా సమాచారం ఈరోజు ఒక ఐదు ఆరు వేలకెళ్ళల్లో మాజింగ్ మిషన్లు ఈ పిచ్చి కారణం ఏర్పాటు చేయడం జరిగింది దీనివల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు దోమల నివారణ చాలా కఠోవుతుంది ఈ పట్టణ పైరు దుర్జాత సహకారాన్ని తెలుపు ఈరోజు నంద్యాలలో మనకున్న దోమల బాధతో ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి పెడుకోవడం జరిగింది దోమలకు ఏదైనా నివారణ కొరకు ఏదైనా చేయండి అని చెప్పి ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది ఏదో మా వంతు సాయం కింద ఈరోజు ఈ దోమల నివారణకై మేము మా సొంత నిధులతో ఈరోజు ఒక పది మిషన్లు తెప్పించడం జరిగింది ఆ పది మిషన్లు ఈరోజు మొదటి రోజు కాబట్టి కొంచెం ఈ ఈరోజు స్టార్టింగ్లో ఒక ఐదు వెహికల్స్తో స్టార్ట్ చేస్తున్నాము ఒక పది పిచ్చికారి మిషన్లు తెప్పించడం జరిగింది పది పిచ్చికారి ప్రతి వార్డుకు వెళ్ళి ప్రతి గల్లీ గల్లి తిరిగి ప్రతి కాలువలలో పిచ్చికారీ చేసి ఫస్ట్ గుడ్లను మనము పూర్తిగా ఇది చేయడం జరుగుతుంది ఆ తర్వాత మళ్ళీ పాక్ మిషన్ విడిపించడం కూడా జరిగింది ఆ పాక్ మిషన్లు కూడా రోజు మార్చి రోజు ఒక రోజు కిక్స్ ఖాళీ చేస్తే రోజు పాక్ చేయడం అట్లా ఒక ప్యాటర్న్గా మేము పెట్టుకొని ప్రజల్లోకి పోయి మా మా తోచిన సాయామ ద్వారా ఈ సాయం చేద్దామని మేము ఈరోజు ముందరకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది